హాసిని అనే అమ్మాయి ఒక చిన్న పల్లెటూళ్ళలో పుట్టింది. ఆమెకి చదువు పెద్దగా రాదు, కాని తన తల్లి దగ్గర నుండి వంటలు మాత్రం బాగా నేర్చుకుంది. కాని హాసిని చెల్లెలు వెన్నెల అలా కాదు, చదువే ప్రపంచమన్నట్టుంటుంది. ఇక హాసినికి పెళ్లి చేసే సమయం రావడంతో పట్నం కుర్రాడైన ప్రదీప్తో పెళ్లి చేశారు. కొద్ది రోజుల తరువాత హాసిని ఒక్కతే ఇంటికొస్తుంది.
ఏమ్మా హాసిని, కొత్తగా పెళ్ళైన పిల్లవి ఇలా ఒంటరిగా ఇంటికొచ్చావే?
అంటే అమ్మా, అది నాకు మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే ఇలా వచ్చాను.
అల్లుడి గారిని కూడా వెంట పెట్టుకొస్తే బావుండేది కదా.
ఆయన ఆఫీస్కి వెళ్లారమ్మా, ఈసారొచ్చినప్పుడు ఇద్దరం కలిసొస్తాంలే అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఓ 2 రోజులు పుట్టింట్లో ఉండి భర్త దగ్గరికి వెళ్తుంది.
ఏంటి మళ్ళీ దాపురించావా? 2 రోజులు హాయిగా ఉన్నాను.
అదేంటండి అలా అంటారు? నేను మీ భార్యని కదా.
భార్యవా? ఎప్పుడు చూడు ఆ కిచెన్లోనే ఉంటావు. అసలు భార్య అంటే ఎలా ఉండాలో తెలుసా నీకు?
అంటే ఇల్లు చక్కగా పెడుతున్నాను, మీకు కావలసినవన్నీ చేసి పెడుతున్నాను కదండి.
ఏంటి నువ్వు చేసేది? పెళ్ళై 3 నెలలైంది, ఓ అచ్చటా లేదు ముచ్చటా లేదు. ఎప్పుడు చూడు పాతకాలం మనిషిలా జిట్టు మొహం వేసుకొని కిచెన్లోనే ఉంటావు. నా ఫ్రెండ్స్కి నిన్ను పరిచయం చేయాలన్నా సిగ్గేస్తుంది. చచ్చా, ఎలా పెంచారో నిన్ను.
అలా అంటారేంటండి?
ఇంకెలా అనాలి? మోడ్రన్ కల్చర్ తెలీదు, ఏం తెలీదు. అనవసరంగా పల్లెటూరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను.
అన్నీ తెలిసే కదా పెళ్లి చేసుకున్నారు.
మరీ ఇలా వంటింటి కుందేలువని నాకేం తెలుసు? నీ చెల్లిలా చక్కగా ఉంటావనుకున్నాను
అనేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హాసిని చాలా బాధపడుతుంది. రోజులు గడుస్తాయి. వాళ్ళిద్దరి మధ్య దూరం ఇంకా పెరుగుతుంది. ఓ రోజు వెన్నెల హాసినిని చూడ్డానికి తన ఇంటికొస్తుంది. అక్కా, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైందో నిన్ను చూసి. రా వెన్నెలా, వచ్చిలా కూర్చో. ఏంటక్కా ఇలా చిక్కిపోయావు? బావగారు నిన్ను సరిగ్గా చూసుకోవటం లేదా? అదేం లేదు వెన్నెల, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు అని మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికి ప్రదీప్ వస్తాడు.
ఆ, నేను బానే చూసుకుంటున్నాను, కానీ మీ అక్కే నాకంటే కిచెన్ని బాగా చూసుకుంటుంది.
ఊరుకోండి బావగారు, భలే జోక్స్ వేస్తారు.
జోక్ కాదు, నిజమే. పొద్దున లేస్తే మేడం గారు కిచెన్లో తప్ప ఇంకెక్కడా ఉండరు.
మా అక్క చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలి. మీరు చాలా లక్కీ తెలుసా?
నిజమే నిజమే, మీ అక్క నీలా ఉంటే అప్పుడు నేను లక్కీ అయ్యేవాన్నేమో.
నాలా ఉండడమా? నాకర్థం కాలేదు బావగారు.
అదే నీలా చలాకీగా, తెలివిగా, మోడ్రన్గా, అందంగా.
బావగారు అని ఆశ్చర్యపోవడంతో హాసిని వెంటనే టాపిక్ మార్చేస్తుంది. అదే అదే అల్లరి పిల్లలా అని అంటున్నారు మీ బావగారు.
ఆ అదా, మా అక్క మొదటి నుండి ఇంతే, చాలా సైలెంట్. నాలా గయ్యాళిది కాదు. అసలు నాలాంటి పెళ్ళాం వచ్చుంటేనా మీ పనైపోయేది
నాకంత అదృష్టం లేదులే. ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్ళొస్తాను
అని వెళ్ళిపోతాడు. నేను నీ చేతి స్పెషల్ ఫిష్ బిర్యానీ బాగా మిస్ అయ్యానక్కా, అందుకే వెంటనే వచ్చేశాను. అవునా, అయితే ఇప్పుడే చేసి పెడతాను పదా అని వెన్నెలకి నచ్చినట్టు చేసి పెట్టింది. ఆఫీస్కి వెళ్లిన ప్రదీప్ వెన్నెలని చూడాలనిపించి ఓ గంటలోనే తిరిగొచ్చేశాడు. అదేంటండి ఈరోజు అప్పుడే తిరిగొచ్చేశారు?
నీకు చెప్పాలా? నా ఆఫీస్ నా ఇష్టం. నాకు నచ్చినప్పుడు వెళ్తాను, నాకు నచ్చినప్పుడు వచ్చేస్తాను.
అది కాదు, రోజూ ఆలస్యంగా వస్తారు కదా.
రోజూ ఇంట్లో ఉండేది నువ్వు కదా, కానీ ఈరోజు ఎవరున్నారో తెలుసు కదా.
ఏంటండి మీరు మాట్లాడేది? అంటే మీరు వెన్నెలని అని మాట్లాడుతుండగా వెన్నెల అక్కడికొస్తుంది. బావగారు, మీరప్పుడే వచ్చేశారా?
ఆ అంటే కాస్త తలనొప్పిగా ఉందని వచ్చేసాను.
భలే టైంకొచ్చారు. రండి రండి, మా అక్క ఇప్పుడే వేడివేడిగా ఫిష్ బిర్యానీ చేసింది, అందరం కలిసి తిందాం
ఓ అవునా, సరే పద
అని అన్నాడు. అందరూ ఫిష్ బిర్యానీ తింటారు. ప్రదీప్ వెన్నెలతో క్లోజ్గా ఉండడానికి చూస్తుంటాడు. ఇదంతా హాసిని గమనిస్తూనే ఉంది. మరుసటి రోజు వెన్నెల వెళ్ళిపోయిన తరువాత, ఏవండి, మీరు వెన్నెలని చూసే పద్ధతేం బాగోలేదు.
నాకు నీ పద్ధతి నచ్చలేదు, కానీ భరించటం లేదా?
అలా అని మరీ ఇలాంటి పనులా చేసేది?
ఇప్పుడేంటి, నాకు నీకంటే వెన్నెలంటేనే ఎక్కువ ఇష్టం, సరేనా? ఇప్పుడు తృప్తిగా ఉందా
అనేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో ఈ విషయం ఎవ్వరికీ చెప్పలేక హాసిని తనలో తానే కుమిలి. సాయంత్రం ప్రదీప్ వచ్చిన తరువాత, నాతో ఉండటం అంత కష్టంగా ఉన్నప్పుడు ఎందుకు కలిసి ఉండటం?
హమ్మయ్యా, thanks. ఈ మాట ఎప్పుడంటావా అని వెయిట్ చేస్తున్నా.
అంటే ఏంటి మీ ఉద్దేశం?
మళ్ళీ స్పెషల్గా చెప్పాలా? నాకు నీతో కలిసి ఉండటం ఇష్టం లేదు. ఎక్కడికెళ్తావో వెళ్ళు, నన్ను మాత్రం టార్చర్ చేయకు.
నిజంగా నన్ను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోమంటున్నారా?
అవును, నిజమే
అనేసి లోపలికి వెళ్ళిపోతాడు. హాసిని చేసేదేం లేక పుట్టింటికి వెళ్లి తన బాధని చెప్పుకుంది. దాంతో వెన్నెలకి ఎక్కడలేని కోపం వచ్చింది. అక్కా, ఏంటిది? ఇన్ని రోజులు అసలు నువ్వు ఈ విషయాలన్నీ మాకెందుకు చెప్పలేదు? ఆయనే మారతాడులే అని వెయిట్ చేశాను వెన్నెలా.
ఎంత పని జరిగింది తల్లి. పెళ్ళైన కొత్తలో నువ్వు ఒక్కదానివే ఇంటికొచ్చినప్పుడే అనుకున్నాను. కానీ భార్యాభర్తలన్న తరువాత చిన్న చిన్న గొడవలు సహజం కదా అని ఏమీ అనలేదు.
పదక్కా, ఇప్పుడే వెళ్ళి అసలు విషయం ఏంటో అడిగేద్దాం. వద్దు వెన్నెలా, ఆయనంతటాయనే వచ్చే వరకు నేనక్కడికెళ్ళను.
మరప్పటి వరకు?
నువ్వేం కంగారు పడకమ్మా, నేనేదైనా హోటల్లో పనిచేస్తాను. నాకు వంట బాగా వచ్చు కదా.
చచా, నువ్వు పని చేయటమేంటమ్మా?
అమ్మా, నువ్వూరుకో, అక్క తన కాళ్ల మీద తను నిలబడాలనుకుంటుంది. అవునమ్మా. నేను నీకు సపోర్ట్ చేస్తానక్కా. బావగారికి తనేం వదులుకున్నాడో తెలిసి రావాలి. వేరే ఎక్కడో హోటల్ ఎందుకు, మనమే ఒక చిన్న బండి పెట్టుకుని స్టార్ట్ చేద్దాం అని చెప్పి హాసిని వెన్నెలకి సపోర్ట్ చేసింది. మరుసటి రోజు నుండి హాసిని చక్కగా పనిచేసుకుంటుంది. ఆమె ఫిష్ బిర్యానీ కొద్ది రోజుల్లోనే ఫేమస్ అయిపోతుంది. వర్షాకాలం కావడంతో బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది. ఓ రోజు ప్రదీప్ తన ఫ్రెండ్తో కలిసి అదే బండి ముందు ఆగాల్సొస్తుంది.
ఏంట్రా ఇక్కడ బండాపావు? కళ్ళు కాకులెత్తుకెళ్ళాయా ఏంటి? ఇంత వర్షంలో ఎలా నడిపేది బండిని? కాస్త ఆగి వెళ్దాం. ఆకలి దంచేస్తుందిరా, ఈ వర్షం ఎప్పుడు ఆగుతుందో ఏంటో. నీకు నిజంగానే కళ్ళు కాకులెత్తుకెళ్ళాయిరా. మనం ఆగింది హోటల్ దగ్గరే. ఏంటి ఇది హోటలా? అసలు ఇలాంటి ప్లేస్లో ఎవరైనా ఫుడ్ తింటారా? అసలు ఆ 5 స్టార్ హోటల్లో కంటే ఇక్కడ ఫుడ్డే అమృతంలా ఉంటుంది తెలుసా? నువ్వు తింటే తిను, నేను మాత్రం అస్సలు తినను. మంచిది, అలాగే ఆకలితో చావు. అసలు ఫిష్ బిర్యానీ స్పెషల్ అని రాసుంది ఇక్కడ. నేను కడుపు నిండా తింటాను
అని చెప్పి లోపలికెళ్లాడు. ఆ రోజు హాసిని వంట చేసేసి ఇంటికెళ్ళిపోతుంది. ఓ సర్వర్ వాళ్లకి భోజనం వడ్డిస్తాడు.
అబ్బా, అసలు ఈ ఫిష్ బిర్యానీ ఎంత బాగుందో తెలుసా? అవునా, నిజంగా అంత బాగుందా? నిజమేరా, 5 స్టార్ హోటల్లో ఉన్న ఫుడ్ కూడా దీని ముందు అస్సలు సరిపోదు. ఏంట్రోయ్ అంత పొగిడేస్తున్నావు? ఏది నాకు ముద్ద పెట్టు చూద్దాం
అని ప్రదీప్ కూడా ఆ బిర్యానీ తిన్నాడు. తనకి ఆ బిర్యానీ ఎక్కడో తిన్నట్టనిపించింది. కాని ఏమీ మాట్లాడకుండా మొత్తం తినేశాడు. ఇంతలో హాసిని అక్కడికొచ్చింది. ప్రదీప్ ఫ్రెండ్ ఆమెని చూసి షాక్ అయ్యాడు.
నువ్వేంటి హాసిని ఇక్కడున్నావు?
ఇది నా హోటలే, నేనే ఈ హోటల్ని రన్ చేస్తున్నాను.
అంటే ఈ బిర్యానీ చేసింది
నేనే.
ఓ my God Hasini, అసలు బిర్యానీ ఎంత బాగుందో మాటల్లో చెప్పలేను. వద్దు వద్దు అన్నా కూడా వీడు లొట్టలేసుకుంటూ తిన్నాడు తెలుసా? అసలు ఈ బిర్యానీ గురించి ముందే తెలిస్తే నా ఫ్రెండ్స్ అందరినీ ఇక్కడికి తీసుకొచ్చేసేవాడిని.
Thanks.
ఏ దిక్కు లేకపోయేసరికి ఇలా వంటలు చేసుకుని బ్రతుకుతున్నావన్నమాట. ఏంట్రా ఆ మాటలు? నువ్వు ఇంట్లో నుండి గెంటేసినా తన కాళ్ల మీద తను నిలబడి బిజినెస్ స్టార్ట్ చేసుకుంది. ఇక పద వెళ్దాం
అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రదీప్ ఆ మాటలకు కాస్త మారతాడు. తను తప్పు చేశానని గ్రహించి ఓ వారం తరువాత మరోసారి హాసిని దగ్గరికి వెళ్తాడు. మీరేంటిలా వచ్చారు? బిర్యానీ కావాలా? సరే, అక్కడ కూర్చోండి, పంపిస్తాను.
నా తప్పు తెలుసుకున్నాను హాసిని, నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను.
అంటే ఇప్పుడేమంటారు?
నువ్వు ఒప్పుకుంటే మళ్ళీ ఇద్దరం కలిసి ఫ్రెష్గా లైఫ్ స్టార్ట్ చేద్దాం.
నా ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టిన ఇంటికి నేనెప్పుడూ తిరిగిరాను.
అవును, మా అక్క ఇప్పుడు చక్కగా బిజినెస్ చేసుకుని మంచి పేరు తెచ్చుకుంది. తనకంటూ ఓ విలువుంది. మీలాంటి వాళ్ల దగ్గరికొచ్చి తన విలువ తను తగ్గించుకోలేదు. అవును, నన్నొదిలేసింది ఓ వ్యక్తి కావచ్చు, కానీ నన్ను నిలబెట్టింది మాత్రం నా వంటలే అని అతన్ని తిట్టి పంపించేసింది. హాసిని అలాగే ఫిష్ బిర్యానీ బిజినెస్ చేస్తూ ఫేమస్ అవుతుంది. హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది. సీతమ్మకు చాలా సంతోషంగా ఉంటుంది. తన పెద్ద కొడుకు రంగాకు పల్లెటూరు అమ్మాయి వెన్నెలనిచ్చి ఘనంగా పెళ్లి చేస్తుంది సీతమ్మ. ఆ రోజు నవదంపతులైన రంగా వెన్నెల మొదటిసారి కలిసి ఆ ఇంట్లో అడుగుపెట్టారు. వాళ్ళని చూసి ఆనందిస్తుంది సీతమ్మ.
మీ జంట చాలా అందంగా ఉంది బాబు. మీకు నా దిష్టే తగిలేలా ఉంది. చూడ చక్కని జంట. ఎప్పుడూ నవ్వుతూ మీరు సంతోషంగా ఉండండి. అమ్మా, నాకింత అందమైన భార్య రావడానికి కారణం నువ్వే. నన్ను అర్థం చేసుకునే అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేశారు.
అత్తయ్య, మమ్మల్ని ఆశీర్వదించండి.
చల్లగా ఉండండమ్మా, చల్లగా ఉండండి. మీ పెళ్లికి చిన్న కొడుకు రాంబాబు రాలేకపోయాడు. వాడు కూడా ఉండుంటే చాలా బాగుండేది.
సిటీకెళ్ళాక వాడు మన గురించి ఎక్కడ ఆలోచిస్తాడు చెప్పమ్మా. నా గురించి ఆలోచించేవాడే అయితే ఈ పాటికి నాతోనే ఉండేవాడు కదా.
నా చెల్లి కూడా సిటీలో ఉద్యోగం చేస్తుంది. అది కూడా నా పెళ్లికి రాలేకపోయింది. వచ్చుంటే బావుండేది.
సర్లేండి, వచ్చేవాళ్లు వస్తారు, వెళ్లేవాళ్లు వెళ్తారు. మీరు దేని గురించి ఆలోచించకండి. సంతోషంగా ఉండాలి. కొత్త జీవితంలోకి అడుగు పెట్టారు, ఆనందంగా ఉండండి.
అలా సీతమ్మ మాట్లాడుతూ ఉండగా అక్కడికి రాంబాబు వస్తాడు. రాంబాబు వస్తూ వస్తూ తనతో ఒక అమ్మాయిని తీసుకొస్తాడు. వాళ్ళని చూసి సీతమ్మతో పాటు రంగా వెన్నెల కూడా షాక్ అవుతారు.
ఏంట్రా, ఎవరా అమ్మాయి? అలా కంగారు పడుతున్నావేంటి?
అమ్మా, నేను ఈ అమ్మాయి ప్రేమించుకున్నాం. ఈరోజే పెళ్లి కూడా చేసుకున్నాం. ఈ అమ్మాయి సిటీలో ఉద్యోగం చేస్తుంది. ఉద్యోగం చేసే అమ్మాయిలంటే నీకు ఇష్టం లేదని నాతో చాలాసార్లు చెప్పావు కదా. అందుకే ఈ అమ్మాయితో పెళ్ళంటే ఒప్పుకోవని నేనే తాళి కట్టి తీసుకొచ్చాను. రే, నీకు మతుండే మాట్లాడుతున్నావా? నువ్వేం చేశావో నీకు తెలుస్తుందా? ఆ అమ్మాయి ఎవరో ఏంటో?
ఏవండి, ఆ అమ్మాయి
ఆ అమ్మాయి ఎవరో నీకు తెలుసా?
ఆ అమ్మాయేనండి నా చెల్లెలు. పేరు హాసిని. సిటీలో ఉద్యోగం చేస్తుందని ఇప్పుడే చెప్పాను కదా, తనే.
కొంప ముంచావు కదరా. నాకేం తెలుసన్నయ్యా ఇలా జరుగుతుందని.
ఈ పని చేసే ముందు నాకొక్క మాట చెప్పుండొచ్చు కదరా. నేను చచ్చాననుకున్నావా? కాస్తైనా నీకు బుద్ధుందా?
అత్తయ్య అత్తయ్య, వాళ్ళు కూడా కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చారు. వాళ్ళని కూడా ఆశీర్వదించి క్షమించండి అత్తయ్యా.
అవునమ్మా, అయిందేదో అయిపోయింది. ఇక మనం ఏం చెయ్యలేం. వాళ్ళని క్షమించి ఇంట్లోకి తీసుకురావడం తప్ప ఇంకేం చేస్తాం చెప్పు.
ఇక తన అక్క వెన్నెల కూడా అదే ఇంటికి కోడలిగా రావడం చూసి హాసిని మనసులోనే కోపంతో రగిలిపోతుంది. అందరి ముందు తన అక్క వెన్నెలతో హాసిని అస్సలు మాట్లాడదు. ఇక ఆ రోజు ఇద్దరూ వంటగదిలోకి వెళ్లిన తరువాత వెన్నెల తన చెల్లి హాసినితో మాట్లాడడం మొదలెడుతుంది. ఏంటి నువ్వు చేసిన పని? ఇదేమైనా బావుందా? నాన్నకు చెప్పుంటే నీ పెళ్లి బాగా చేసేవారు కదా. ఆ పల్లెటూళ్ళలో ఎవరికో ఒకరికిచ్చి కట్టబెట్టేవాళ్లు. ఛీ, ఆ ఊళ్లలో ఉండాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది. అందుకే కదా నీ నుండి దూరంగా వచ్చి సిటీలో బ్రతుకుతున్నాను. ఇప్పుడిక్కడికి కూడా నువ్వు దాపురించావు. వస్తూ వస్తూనే అత్తయ్యని బుట్టలో వేసుకున్నావు. ఇక నా మాట ఇక్కడ ఏం చెల్లుతుంది చెప్పు? అరే, అలా కోపంగా మాట్లాడితే ఎలాగే? నువ్వు మాట్లాడాల్సిన మాటలేనావి? మనిద్దరం అక్క చెల్లెళ్లమే, శత్రువులం కాదు. ఈ మాటలకేం తక్కువ లేదు. నీకు దూరంగా ఎందుకున్నానో తెలుసా? అక్కడ నీ పెత్తనం ఎక్కువని. ప్రతి విషయంలో అందరూ నీ మాటే గొప్పగా చెప్తారు. నీకంటే ఎక్కువ చదువుకున్నాను, సిటీలో ఉద్యోగం కూడా చేస్తున్నాను. అయినా నాకక్కడ ఎవ్వరూ గౌరవం ఇవ్వరు. అందుకే మీకు దూరంగా బతకాలనుకున్నాను. నేను ప్రేమించిన వాడితో అయినా సంతోషంగా ఉండొచ్చనుకుంటే ఇక్కడ కూడా నువ్వే దొరికావు నా ప్రాణానికి. అదొక అత్త, నువ్వొక చెత్త. చెల్లి, కాస్త మెల్లగా మాట్లాడు. నన్ను తిట్టినా పర్వాలేదు, అవతల అత్తయ్య నీ మాటలు వింటే బాధపడతారు. బాధపడితే పడనివ్వు, నాకు కావాల్సింది కూడా అదే కదా. నువ్వు చూస్తూ ఉండు, ఇక్కడి నుండి నా మొగుణ్ణి లాక్కెళ్ళిపోతాను. సిటీకి వెళ్ళి ఇద్దరం సంతోషంగా బ్రతుకుతాం, చూస్తుండు. అలా హాసిని అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన చెల్లి అలా మాట్లాడడం చూసి వెన్నెల బాధపడుతుంది. ఇక వారం రోజులు గడుస్తాయి. ఒకరోజు రాత్రి వెన్నెల వంటలు చేస్తుంది. అందరూ భోజనానికి కూర్చుంటారు. ఇక అందరికీ వంటలు వడ్డిస్తుంది వెన్నెల. హాసిని మాత్రం తన అత్తను కూడా పట్టించుకోకుండా వడ్డించుకొని తింటూ ఉంది. అది చూసిన సీతమ్మ,
అరే ఏంటమ్మా, మీ అక్కతో పాటు నువ్వు వడ్డించొచ్చు కదా. మీ ఆయన తిన్న తరువాత నువ్వు తినకుండా ఇలా ముందుగానే తింటున్నావు, ఆకలేసిందా?
ఇక్కడ తినడానికి నియమ నిబంధనలుంటాయా అత్తయ్య? ఎవరిపాటికి వాళ్ళు తినొచ్చు కదా.
అమ్మా, అది మేం సిటీలో మాకు నచ్చినప్పుడు నచ్చిన వంటలు తింటామమ్మా.
అదేం పద్ధతిరా? అలాంటి పాడు పద్ధతుల వల్లే అనారోగ్యాలొస్తాయి.
అలా సీతమ్మ మాట్లాడుతుండగా హాసిని కోపంతో ఊగిపోతుంది.
అది కాదు రాంబాబు, ఈ వంటలు నీకేమైనా నచ్చుతున్నాయా? వీటిని తింటుంటే నాకు వాంతొచ్చేలా ఉంది. అదే మనం సిటీలో ఉండుంటే ఈ పాటికి ఎగ్ ఆమ్లెట్, చికెన్ బిర్యానీ చేసుకుని తినేవాళ్లం కదా. ఇంకా ఎన్ని రోజులు చెప్పు, ఈ చప్పిడి వంటలు తినలేకపోతున్నాను అంటూ హాసిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హాసిని అలా అనడంతో కోప్పడుతుంది సీతమ్మ.
ఏంట్రా రాంబాబు, ఇదేనా నీ ప్రేమ? కనీసం నువ్వు తినే వరకు కూడా ఉండలేదు. అలాగే కాస్త తిన్న అన్నం కంచంలోనే చేతులు కడిగేసింది. అన్నం పరబ్రహ్మ స్వరూపమంటారు, అలా చెయ్యటం పాపం కదా. నీ భార్య నిన్ను పేరు పెట్టి పిలుస్తుందేంటి? అమ్మా వెన్నెల, అది నీ చెల్లే కదా, మరి నీలాగా లేదే?
అమ్మా, హాసిని సిటీలో పెరిగిన పిల్ల కదా, అలాగే ఉంటుందిలే. మనమే తనని అర్థం చేసుకోవాలి.
సరే, నీ భార్య నీ ఇష్టం. నీ ఇద్దరికి పెళ్ళైతే నేను తిరుమలకి వెళ్ళొస్తానని మొక్కుకున్నాను. నేనెళ్ళి రావడానికి 2 రోజులు పడుతుంది. అంతవరకు జాగ్రత్తగా ఉండండి. అమ్మా వెన్నెల, కాస్త ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
అలాగే అత్తయ్యా. అలా తన కొడుకులు కోడళ్లకు చెప్పి సీతమ్మ తిరుమలకి వెళ్ళింది. అలా వెళ్ళిన 2 రోజులకు ఇంటికి తిరిగొస్తుంది. ఇంటికొచ్చి చూడగానే అన్నీ రెండేసి భాగాలుగా ఉంటాయి. వాటిని చూసిన సీతమ్మ ఆశ్చర్యపోతుంది. వెంటనే ఇల్లంతా తిరుగుతుంది. వంటగదిలో అయితే అన్నీ వేరువేరుగా ఉంటాయి. వాటిని చూసి ఆశ్చర్యపోయిన సీతమ్మ బిగ్గరగా అరుస్తుంది. ఇక ఆ అరుపుతో వెంటనే అక్కడికి రంగా వెన్నెలా వస్తారు. మరోవైపు నుండి హాసిని రాంబాబు వస్తారు.
ఏంట్రా, 2 రోజులు ఇంట్లో లేకపోయేసరికి ఇల్లు 2 ముక్కలైనట్టుగా ఉంది. ఏం జరిగింది? అమ్మా వెన్నెల, ఏమైంది?
అమ్మా, సిటీలో ఉన్న మాకు ఇక్కడి వంటలు సరిగా పడటం లేదు. అందుకే మేం విడిగా వంటలు చేసుకుంటున్నాం.
విడిగా చేసుకోవటమే కాదు, విడిగా తింటున్నారు కూడా. ఇంటిని చూస్తేనే అర్థమవుతుంది. నేను ఈ ఇంటిని ఎలా ఉండకూడదనుకున్నానో అలాగే ఉందిప్పుడు.
చూడమ్మా, ఇది మీ కాలం కాదు, ఇప్పుడు నడుస్తుంది మా కాలం. మేమెలా బ్రతకాలో మాకు తెలుసు.
రేయ్ రాంబాబు, అమ్మతో మాట్లాడే మాటలేనావి? కాస్త ఆలోచించి మాట్లాడరా.
అంటే ఇప్పుడు మేం మీ బానిసల్లాగా బ్రతకాలా? మేం చిన్నపిల్లలనుకుంటున్నారా? ఇంకా మీరు చెప్పినట్టు వినేంత స్థితిలో మేం లేము.
హాసిని, ఏంటే ఆ మాటలు? అత్తయ్యతో మాట్లాడే మాటలేనావి? మర్యాదగా మాట్లాడు. పెద్దవాళ్లని గౌరవించటం తెలుసుకో ముందు.
హోయబ్బో, నువ్వే చెప్పాలి నాకు. ఇక చాలు, మీరు చెప్పినట్టు వినాలంటే కుదరదు. వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి. ఏవండి, మీరింక గదిలోకి రండి. అలా హాసిని తన భర్త రాంబాబుని తీసుకుని గదిలోకెళ్ళింది. ఇక తన కుటుంబాన్ని చూసి బాధపడుతుంది సీతమ్మ. మరుసటి రోజు ఉదయాన్నే వంటింట్లో విడివిడిగా వంటలు చేస్తున్న తన కోడళ్లని గమనిస్తుంది.
అత్తయ్య, తినడానికేమైనా కావాలా? ఏవైనా కూరలు చేయమంటారా? చెప్పండి అత్తయ్యా.
అదేం లేదమ్మా, మీరు వంట చేస్తుంటే చూడ్డానికొచ్చాను. చాలా చక్కగా పెట్టుకున్నావమ్మా. నీ వంటగది చాలా శుభ్రంగా ఉంది. పోపుల డబ్బాలు, కూరగాయలు అన్నీ బాగా సర్దుకున్నావు.
ఇక వెన్నెలతో అలా మాట్లాడుతూ కాస్త పక్కకొచ్చి చూసింది. అక్కడికొచ్చిన వెంటనే కుళ్ళు కంపు కొడుతుంది. ముక్కు మూసుకుంది సీతమ్మ.
అరే, ఇక్కడేదో ఎలుక చచ్చిన వాసనొస్తుంది. ఈ వాసన భరించలేకపోతున్నాను.
సీతమ్మ అలా అంటూ ఉంటే అక్కడే హాసిని వంట చేస్తూ తన అత్తని గమనిస్తుంది. అది ఎలుక చచ్చిన వాసన కాదు, నిన్నటి చికెన్ కీమా వాసన. దాని వాసన అలాగే ఉంటుంది. తింటే భలే ఉంటుంది. కాస్త తిని చూడండి, మీరు కూడా బావుందంటారు.
ఏంటమ్మా, నీ సామాన్లు ఇలా పెట్టుకున్నావేంటి? అంత చిందరవందరగా ఉంది. మరోవైపు ఎక్కడి డబ్బాలు అక్కడే పడున్నాయి. ఇంకోవైపు ఈ కుళ్ళిన మాంసం ఇక్కడే పెట్టుకున్నావేంటి? దేవుడా, దీన్ని చూసి భరించలేకపోతున్నాను.
వంటగది ఎలా ఉంటే ఏంటిప్పుడు? ఇదొక చెత్తగది అంతే. ఇదేం నిద్రపోయే గది కాదు కదా. హాసిని అలా మాట్లాడుతూ మాట్లాడుతూ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అది చూసి భయపడిపోయిన వెన్నెల సీతమ్మ హాసినిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ వైద్య పరీక్షలు చేసిన తరువాత హాసినిని తిట్టాడు.
ఏంటమ్మా నువ్వు తినే తిండి మంచిదైతే ఆరోగ్యం కూడా బాగుంటుంది. 2-3 రోజులు నిల్వ ఉంచిన మాంసం తినటం వల్ల కడుపులో సమస్య మొదలైంది. ఇలాగే తింటూ ఉన్నావంటే నీకు పిల్లలు పుట్టే అవకాశం కూడా తగ్గిపోతుంది. ఇకనైనా జాగ్రత్తగా ఉండమ్మా. మంచి ఆహారం తీసుకో. మందులిచ్చాను, అవి వాడండి, తగ్గిపోతుంది. ఇక ఇంటికెళ్ళొచ్చు.
చూడమ్మా హాసిని, సిటీలో పెరిగితే మీకు మీరే అన్నీ తెలుసు అనుకుంటారు. వంటగదంటే మనకు ఆరోగ్య కేంద్రం లాంటిది. నిద్రపోయే గది శుభ్రంగా లేకపోతే నిద్ర పట్టదు కదా. అలాగే వంటగది సరిగ్గా లేకపోతే మన ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు. సిటీలో నువ్వు ఏవైనా తినొచ్చుగాక, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, పల్లెటూరి భోజనం తింటే కడుపు నిండి సంతృప్తిగా ఉంటుంది. సిటీలో అలా కాదు, ఏది తిన్నా తిన్నట్టుండదు. నువ్వు మా మాట వినకపోయినా పర్వాలేదు, ఆ రెండు విషయాలను మాత్రం పాటించమ్మా.
అలా అని సీతమ్మ అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇంతలో హాసిని తన అత్తయ్య కాళ్లు పట్టుకుని, క్షమించండి అత్తయ్య, మిమ్మల్ని అక్కని చాలా బాధ పెట్టాను. సిటీలో పెరిగిన పొగరుతో మర్యాద లేకుండా ప్రవర్తించాను. నన్ను క్షమించండి.
నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, ఇక నీలో మార్పు వచ్చినట్టే. పదమ్మ వెళ్దాం.
అలా హాసిని తన తప్పు తెలుసుకుని అప్పటి నుండి తన అక్క అత్తయ్య చెప్పే మాటలు వింటూ సంతోషంగా బ్రతుకుతుంది.